నమస్తే. తెలంగాణలో రేవంత్ సర్కార్ ఏర్పడిన తర్వాత మేడ్చల్ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ యొక్క పరిస్థితి ఎట్లా ఉందో ఒకసారి వీరిని అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే.
నమస్తే.
ఇప్పుడు మేడ్చల్ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ ఉన్నదా? ఉంటే దాని యొక్క పరిస్థితి ఎట్లా ఉంది రాజకీయంగా?
ఈరోజు రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలను, ఎన్నికల్లో ఇచ్చిన హామీలను పూర్తిగా ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ ముందుకెళ్తూ ఉంది. ఇటీవల మరి రుణమాఫీ కూడా రైతులకు ఒకేసారి రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని ఎన్నికల్లో ప్రకటించి దానికి అనుకూలంగా అది కూడా ప్రక్రియ మొదలైంది. అసలు ఇది దేశ చరిత్రలోనే ఒక చారిత్రాత్మకమైనటువంటి విషయం కాబట్టి ముందుకు పోతూ ఉంది, ఒక్కొక్కటి ఒక్కొక్కటి జరుగుతూ ఉంది. అదేవిధంగా రైతు బంధు, అదేవిధంగా రైతు రుణమాఫీ, వ్యవసాయ కూలీలకు పెన్షన్లు, అదేవిధంగా రైతులకు ఐదు వందల రూపాయల బోనస్సు, మహిళలకు ఉచిత బస్ ఫ్రీ, రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ, అదేవిధంగా రేషన్ కార్డులు, ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తూ ఉన్నాయి. బ్రహ్మాండంగా రాష్ట్రంలో ఉంది. కానీ మేడ్చల్ జిల్లాలో మాకు ఇక్కడ ఎంపీ లేక ఎమ్మెల్యే లేక చాలా ఇబ్బంది. ఏడుకి ఏడు ప్రతిపక్షం వాళ్ళు గెలిచారు. ఇక మొన్న జరిగినటువంటి ఎంపీ ఎలక్షన్లో కూడా మా మా పార్టీ వ్యక్తి ఓడిపోవడం జరిగింది. కాబట్టి కొద్దిగా నాయకుడు లేక ఆ జిల్లాలో కార్యకర్తలందరూ కూడా ఇబ్బందులలో ఉన్నారు, అయోమయంలో ఉన్నారని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
అసలు మేడ్చల్ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ కార్యవర్గం అనేది ఉందా? ఉంటే దానికి అధ్యక్షులు ఎవరు? ఆ దాని యొక్క పనితీరు ఎట్లా ఉంది? ఉంటే
కార్యవర్గం ఏం లేదు. ఎన్నికల ముందు అధ్యక్షుడు ఒకరిని నియమించినట్టు ఉంది, హరివర్ధన్ రెడ్డి గారు అని. ఆయన కూడా ఎమ్మెల్యే ఆస్పిరెంట్ చేసిండు, ఆయనను నియమించారు, లెటర్ ఇచ్చారు. కానీ ఇంతవరకు పూర్తి స్థాయి కార్యవర్గం లేదు, దాని కార్యక్రమాలు కూడా ఏమీ నడుస్తలేవు, కార్యక్రమాలు నడుస్తలేవు.
అయితే మొత్తం మీద చూస్తే మేడ్చల్ జిల్లాలో ఎక్కడా లేని పెద్ద పెద్ద నాయకులు ఇక్కడ ఉన్నారు. ఒక మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి మొదలుకొని నక్క ప్రభాకర్, తర్వాత rapolu ramulu ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. మరి ఇంతమంది ఉన్నా కూడా ఇక్కడ పార్టీ సుస్థిరంగా లేకపోవడం, ఒక కార్యవర్గం లేకపోవడం, అసలు ఒక అందరినీ ఒక తాటి మీద తీసుకువచ్చేటువంటి ప్రయత్నాలు ఏమాత్రం జరగ జరగకపోవడం, మరి ఇలాంటివి జరుగుతున్నాయి. దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
అతిరథ మహారథులందరికీ జిల్లాలో ఉన్నారు. సుద్దిరెడ్డి గారు అపారమైనటువంటి అనుభవస్తుడు, సర్పంచ్ స్థాయి నుంచి ఎంపీపీగా, కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్గా, అదేవిధంగా మార్కెటింగ్ చైర్మన్గా, మాజీ ఎమ్మెల్యేగా అపారమైనటువంటి అనుభవం వారికి ఉన్నది. కానీ పవర్ లేదు. పార్టీ అధికారంలో వచ్చినప్పటికి కూడా వాళ్ళు కేవలము వాళ్ళు వచ్చినారు అంతే. అదేవిధంగా హనుమంతరావు గారు, మైనంపల్లి హనుమంతరావు అన్న కూడా చాలా సమర్థవంతమైన నాయకుడు, విద్యావంతుడు, చాలా దూసుకపోయి పార్టీ నిర్మాణం చేసే దాంట్లో ఆయన కూడా ముందుండేటువంటి వ్యక్తి. కానీ మరి వాళ్ళకి ఎట్లాంటి పవర్ లేదు. మైనంపల్లి గారిని తీసుకుపోయి మల్కాజిగిరికి పరిమితం చేసారు, ఇన్ఛార్జియో మరి ఏందో తెలియదు. అదేవిధంగా సుధీర్రెడ్డి గారికి ఎలాంటి మన వారికి పార్టీలో కానీ అదేవిధంగా ప్రభుత్వంలోని ఏమీ మరి వాళ్ళకు అధికారాలు ఇవ్వలేదు. నక్క ప్రభాకర్ అంటారా, ఆయన ఇప్పుడు ఏం లేదు. ఆయన కూడా రెండుసార్లు ఎమ్మెల్యే కాంటాక్ట్ చేసిండు, ఓడిపోయిండు. కానీ ఆయన ఎలాంటి మాజీ జడ్పీటీసీ, ఆయనకు కూడా ఏమీ అధికారం ఇవ్వలేదు. ఆయన మైనంపల్లి హనుమంతరావు అన్న ఫాలోవర్గానే ఉన్నాడు. ఇంకా జంగయ్య యాదవ్ జంగయ్య యాదవ్ ఉన్నాడు. ఆయన మన ఎమ్మెల్యే పోటీ చేసిండు. పోటీ చేసిన తర్వాత ఇంకా అంతే, ఏమీ లేదు, ఓడిపోయిండు. పార్టీ అందరూ కూడా స్తబ్దతగా ఉంది. పార్టీ కార్యక్రమాలు పెద్దగా నిర్వహించింది లేదు, దాని పట్ల నిర్మాణం చేసింది లేదు. కాబట్టి జిల్లాలో ఇప్పుడు కాంగ్రెస్ కార్యకర్తలు అనాథలుగానే మిగిలిపోయారని నా అభిప్రాయం.
అయితే ఇటీవల జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ చాలా దారుణంగా ఓడిపోయింది. దానిపై మీ అభిప్రాయం ఏంటి?
ఎవరి ఇంట్రెస్ట్గా పనిచేయలేదు, ఎవరు కూడా పూర్తి స్థాయిలో పనిచేయలేదు. ఎందుకంటే మహిళ, ఆమె ఇక్కడ కొత్త, ఈ ప్రాంతానికి కొత్త. కొత్త అంటే ఆమె గతంలో జిల్లా పరిషత్ చైర్పర్సన్గా ఉండి జిల్లా అంతా తిరిగినప్పటికీ కూడా వారి ప్రాధాన్యత తాండూరు, వికారాబాద్, పరిగి ఆ ఏరియాలో చేవెళ్ళ వరకు కూడా ప్రభావం ఉంది. కానీ ఇక్కడ వచ్చినప్పుడు ఎట్లా అంటే ఒక గెస్ట్గా మాత్రమే, అతిథిగా మాత్రమే పాల్గొని కొన్ని ఫండ్స్ ఇచ్చి కొన్ని కార్యక్రమాలు చేసిర్రు. కానీ ప్రజల్లోకి దూసుకుపోలేదు. ఇప్పుడు వారు ఏంటంటే ఇక్కడ వీళ్ళ మీద ఆధారపడవలసి వచ్చింది. ఎవరైతే ఎమ్మెల్యేలుగా పోటీ చేసి ఓడిపోయినారో వాళ్ళ మీదనే ఆధారపడవలసి వచ్చింది. వాళ్ళు మరి పెద్దగా ఇంట్రెస్ట్గా పనిచేసినట్టయితే నాకు అనిపించలేదు. పని చేసినా కానీ మరి కోఆర్డినేషన్ సరిగా లేదు. మా జిల్లాలో అయితే కోఆర్డినేషన్ లేదు, మా నియోజకవర్గంలో అయితే కోఆర్డినేషన్ అస్సలే లేదు. అన్నీ కొన్ని ఇంటర్నల్ మిస్టేక్స్ ఉన్నాయి, కొన్ని ఇంటర్నల్స్లో కొంత తప్పులు జరిగినాయి కాబట్టి పార్టీ అంతగా రాణించలేదు.
అయితే గత నవంబర్లో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో, తర్వాత మొన్నటి పార్లమెంట్ ఎన్నికల్లో కూడాను పోటీ చేసినటువంటి అభ్యర్థులందరూ అంతగా రాణించలేదు, ఓడిపోయిన వారు కూడా చాలామంది ఉన్నారు. మరి వాళ్ళ మీద ఎటువంటి చర్యలు అధిష్టానం తీసుకోబోతుంది, దాని మీద మీరేం చెప్తారు?
ఓడిపోతే చర్యలు ఏముంటాయి? రివ్యూ చేసుకోవాలి. ఇక్కడ జిల్లా ఒక మంత్రి గారు ఉన్నారు, ఆ మంత్రి గారు రివ్యూ చేయాలి. ప్రతి నియోజకవర్గాన్ని తిరిగి ఎందువల్ల ఓడిపోయినాం, ఏం జరుగుతున్నాయి, ఏ ఎలాంటి చర్యలు తీసుకోవాల్సి ఉండే, అప్పుడు జరిగినటువంటి ఎమ్మెల్యే క్యాండిడేట్లు ఎందుకు ఓడిపోయినరు, మరి ఇక్కడ ఓడిపోతే ఒక్కొక్క నియోజకవర్గంలో ఉన్నటువంటి కార్యకర్తలను పిలిచి సమావేశపరిచి మేము ఉన్నాం భరోసా ఇచ్చి వాళ్ళకు కూడా ఎందుకు ఓడిపోయినామో కారణాలు చెప్పంటే ప్రజల నుంచి మంచి అభిప్రాయం వచ్చేది. కానీ ఇప్పటివరకు ఎమ్మెల్యే ఎలక్షన్స్ కానీ అదేవిధంగా ఎంపీ ఎలక్షన్ ఓడి ఓడిపోయిన తర్వాత కూడా రివ్యూస్ జరగలేదు, చర్చించుకోలేదు, అంతర్మథనం జరగలేదు. జరగాలి. జరిగినప్పుడు లోటుపాట్లు తెలుస్తాయి. ఆ లోటుపాట్లను ఏ విధంగా భవిష్యత్తులో పునరావృతం కాకుండా చూసుకోవాలనో నాయకులు అంటే ఆలోచించాలి. అది ఇంతవరకు అయితే జరగలేదు. జరగకపోవడం వల్ల ఎవరికి వారే ఏమన్నా తీరానంటే ఉన్నారు. ఇప్పుడు ఎవరైతే ఇన్ఛార్జ్ కూడా ఉన్నారో ఇన్ఛార్జీలు కూడా ఉన్నారో వాళ్ళు వాళ్ళ కార్యక్రమాలు వాళ్ళు చేసుకుంటారు తప్ప వ్యక్తి పార్టీకి వాళ్ళు చేసింది అయితే ఏం లేదు.
మరి ఇటువంటి పరిస్థితుల్లో మేడ్చల్ జిల్లాలో పార్టీ చాలా పటిష్టంగా తయారు కావాలంటే ఏం చేస్తే బాగుంటుంది, మీ అభిప్రాయం చెప్పండి.
ముందుగా ఏంటంటే ఎలక్షన్ తర్వాత ఇమ్మీడియట్గా రివ్యూ పెట్టుకోవాలి, రివ్యూస్ పెట్టుకోవాలి, ఏం జరిగింది, ఎట్లా జరిగింది అనేది. రెండోది కార్యకర్తలకు ఖచ్చితంగా ఒక భరోసా అనేది కల్పించాలి, భరోసా కల్పించాలి. అదేవిధంగా జిల్లాలో పూర్తి స్థాయి కమిటీ ఉండాలి, కమిటీ ఉండాలి. అదేవిధంగా పూర్తి కమిటీ వేసేస్తే వాళ్ళకు కొన్ని బాధ్యతలు ఉంటాయి, పనిచేస్తారు. అదేవిధంగా కొన్ని జిల్లాలో ముగ్గురు ముగ్గురు మంత్రులు ఉన్నారు. ఉదాహరణకి ఖమ్మం, ఖమ్మంలో ముగ్గురు సి మంత్రులు ఉన్నారు, కానీ నాలుగు చైర్మన్లు ఇచ్చారు ఆ జిల్లాకి. అదేవిధంగా నల్గొండలో ఇద్దరు మంత్రులు ఉన్నారు, హేమహేమలు, అక్కడ మూడు చైర్మన్లు ఇచ్చారు, ముగ్గురికి ఇచ్చారు. ఇప్పుడు ఏదైతే ఈ నామినేటెడ్ పోస్టులు ఉన్నాయో, చైర్మన్లు ఉన్నాయో, మేడ్చల్ జిల్లాకు కూడా మూడు కేటాయించాలి.
ఒక ఎస్సీకి, ఒక బీసీకి, ఒక ఓసీకి ఇస్తే వాళ్ళకు కొంచెం బాధ్యత ఉంటుంది. తర్వాత వీళ్ళందరి మీద కూడా ఒక జిల్లా మంత్రి స్థాయిలో నిత్యం ఇక్కడ సమీక్షలు జరుపుకోవాలి. సమీక్షలు జరిపి డెవలప్మెంట్ అనేది ఏ విధంగా ఉంది, ఎట్లా ఉంది, దీన్ని మనము డెవలప్ చేసుకుంటే ఖచ్చితంగా బలపడుతుంది. బలపడి ఖచ్చితంగా, ఎందుకంటే రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్రం ఇంకా పది సంవత్సరాల వరకు అయితే గ్యారంటీగా ఉంటుంది అనేది నేనే కాదు యావత్ తెలంగాణ ప్రజలు కూడా అను అనుకుంటా ఉన్నారు. కాబట్టి ఇదే విధంగా మనం ముందుకు పోగలిగితే, ఈ విధంగా మనం స్టెప్స్ తీసుకుంటే, ఇదే విధంగా చర్యలు తీసుకొని పార్టీని పటిష్టపరిచి ముందుకు తీసుకెళ్ళగలిగితే తప్పకుండా విజయం వరిస్తుందని నా భావన.
అయితే మేడ్చల్ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ మరింత బలపడడానికి అధిష్టానానికి మీరేమైనా చర్యల సూచనలు కానీ అట్లాంటివి ఏమైనా చేశారా?
ఏ ఇక్కడ ఒక ఇన్ఛార్జ్ మంత్రి ఉండాలి. శ్రీధర్ బాబు గారు కానీ ఇంకొకరు కానీ ఇంకొకరు కానీ కొంచెం ఎక్కువ సమయం ఇచ్చి తర్వాత ఈ జిల్లాకు కూడా ఒక సమన్వయ కమిటీ ఒకటి వేయాలి. ఇప్పుడున్న పెద్ద నాయకులను సెకండ్ క్యాడర్ని కలుపుకొని ఒక్కొక్క మండలానికి, ఒక్కొక్క మున్సిపాలిటీకి, ఒక్కొక్క కార్పొరేషన్కి ఒక వ్యక్తికి ఇన్ఛార్జిగా నియమించాలి. ఇన్ఛార్జిగా నియమించి పార్టీకి బలోపేతం చేయడానికి ఏమేమి చర్యలు తీసుకోవాలనో ప్రజలలో నిత్యం తిరగాలి. ప్రజలకు అనేక ఇప్పుడు సంక్షేమ కార్యక్రమాలు రాబోతుంది. ఉదాహరణకు రేషన్ కార్డు ఇవ్వబోతా ఉన్నాం, రేషన్ కార్డులు. అదేవిధంగా రెండు వేల ఐదు వందల రూపాయలు పెన్షన్ ఇవ్వబోతా ఉన్నాం. ఐదు వందల ఐదు లక్షల రూపాయలు గృహ లక్ష్మి పథకం కింద ఐదు లక్షలు ఇందిరమ్మ ఇళ్ళ కోసం కేటాయి ఇస్తామని మనకు ప్రణాళిక ఉంది. ఎంతమంది లబ్ధిదారులు ఉన్నారు, అవి ఎట్లా వీళ్ళకి అందజేయాలి, తర్వాత పెన్షన్స్ ఎట్లా ఇవ్వాలి అని ప్రజలకు ఈ ఇవన్నీ కూడా తీసుకుపోయి వాళ్ళ దగ్గర ప్రజలలో తిరిగితే వాళ్ళ సాధక బాధకాలు అర్థమవుతుంది, మనం మనకు ఒక ఆలోచన వస్తుంది. కాబట్టి మెల్లమెల్లగా బలపడుతుంది. ఇవన్నీ కూడా ప్రజలకు వివరించాలి. ముఖ్యమంత్రి గారు చేసే కార్యక్రమాలు, ప్రభుత్వం చేసే కార్యక్రమాలు ప్రజల్లోకి వెళ్ళటం లేదు, ప్రజలకు పోవటం లేదు. ప్రజలకు పోవాలంటే ప్రచారం ఒక ఒక కమిటీ ఉండాలి, ఒక సమన్వయ కమిటీ, లేకపోతే ఒక ఒక పెద్దలతోనే ఒక కమిటీ వేసేసి జిల్లా మొత్తానికి కూడా ఏడు నియోజకవర్గాలకు కలిపి ఒక్కొక్క వ్యక్తిని ఈ ఈ ఈ నియోజకవర్గము పోటీ చేసిన వేరే నియోజకవర్గానికి వేయాలి, వేరే నియోజకవర్గానికి వేసుకొని ఈ నియోజకవర్గానికి వేసేసి మనము అట్లా డిఫరెంట్ డిఫరెంట్గా రిపోర్ట్ చేసుకుంటే ఖచ్చితంగా పార్టీ బాగుపడుతుంది, మనకు ప్రభుత్వం కూడా మంచి పేరు వస్తుందని నా ఉద్దేశం.
అయితే మొత్తం మీద మేడ్చల్ జిల్లాలో ఏమైనా ప్రధాన సమస్యలు ఉన్నాయా? ఉంటే కనుక వాటిని ఏ విధంగా పరిష్కరిస్తే బాగుంటుంది చెప్పండి మీ అభిప్రాయం.
చాలా ఉందండి. ఒకటి ఇక్కడ ఇదే బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లో చూసినట్టయితే మూడు వందల ఎకరాల్లో వక్ఫ్ బోర్డు వక్ఫ్ బోర్డు సమస్య ఉంది. ఈ వక్ఫ్ బోర్డు భూమిలో గతంలో ప్లాట్లు ఇచ్చిర్రు, ప్లాట్లు చేసిర్రు, లేఅవుట్లు ఇచ్చిర్రు, పర్మిషన్ ఇచ్చింది గవర్నమెంటే, రిజిస్ట్రేషన్లు చేసిర్రు, లోన్ ఇచ్చి లోన్ ఇప్పించారు, లోన్ ఇచ్చింది గవర్నమెంట్, లోన్ బ్యాంకులు, ఇల్లు కట్టుకున్నారు, ఎలక్ట్రిసిటీ ఇచ్చిర్రు, రోడ్లు వేసిర్రు, హౌస్ నెంబర్ అలాట్ చేసిర్రు. ఇప్పుడు కేసీఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏమైపోయిందంటే ఇది వక్ఫ్ బోర్డు భూమి, ఇది అమ్మడానికి కానీ కొనడానికి కానీ వీల్లేనటువంటి పరిస్థితి. అదేవిధంగా ఎవరైనా ఒక ప్లాట్ కొనుక్కుందామంటే అమ్ముకు కొందామంటే కొనలేని పరిస్థితి, ప్లాట్ అమ్ముదామంటే అమ్మలేని పరిస్థితి, ఇల్లు అమ్ముకుందామంటే అమ్మలేని పరిస్థితి, ఇల్లు కూలగొట్టి మంచిగా రెనోవేషన్ చేసుకొని కట్టుకుందామంటే కట్టుకోలేని పరిస్థితి. ఈ విధంగా అనేక విధాలుగా బాధలు ఉన్నాయి బోడుప్పల్లో. ఇది ఇక్కడ ఇది ఇమ్మీడియట్గా దాన్ని తక్షణమే దాన్ని పరిష్కరించాలి. వక్ఫ్ బోర్డు సమస్య ఉంటే సుమారు ఏడు వేల కుటుంబాలు దాంట్లో మనకు లాభపడతారు. అదేవిధంగా దళితులకు ఇచ్చిన మూడు వందల ముప్పై ఆరు ఎకరాల భూమి ఉన్నది. ఆ భూమికి వాళ్ళ పట్టాలు గతంలో మనం దళిత డిక్లరేషన్లో పట్టాలు ఇస్తామని చెప్పినాం, పట్టాలు ఇవ్వడానికి చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా ఇక్కడ ఒక్క మేడ్చల్ నియోజకవర్గంలో, మేడ్చల్ జిల్లాలో డిగ్రీ కాలేజీలు లేవు. డిగ్రీ కాలేజీ ఇవ్వాలి, ఒక రెండు డిగ్రీ డిగ్రీ కాలేజీలను ఇవ్వాలి, ఈస్ట్కి ఒకటి, వెస్ట్కి ఒకటి. అదేవిధంగా ఈ మేడ్చల్ నియోజకవర్గానికి వచ్చినట్టయితే మూడు జూనియర్ కాలేజీలు అవసరం. ఒకటి ఈ ప్రాంతానికి ఒకటి, అదేవిధంగా కీసర, దమ్మాయిగూడ, తర్వాత నాగారం, జవహర్ నగర్ కలిపి ఒకటి, మేడ్చల్, షామీర్పేట్ వాటి కలిపి ఒక మూడు జూనియర్ కాలేజీలు పెట్టాలి. అదేవిధంగా లైబ్రరీలు పెట్టాలి. అదేవిధంగా ఇవన్నిటికీ అవుటర్ ఇప్పుడు మొన్ననే ఎలివేటెడ్ కారిడార్ కోసము ముఖ్యమంత్రి గారు చేసారు. కొండాపూర్ అని ఘట్కేసర్ కొండాపూర్లో రైల్వే ట్రాక్ అది కడుతున్నారు, గేటు దగ్గర ఫ్లైఓవర్ కడుతున్నారు, నత్త నత్తనడక నడుస్తుంది. అది కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వం చేయాలి. కానీ కేంద్ర ప్రభుత్వం ఏం పట్టించుకోకపోవడం వల్ల వాహనదారులకు కానీ రాకపోకలు స్తంభించి చాలా చాలా కష్టాలు పడుతూ ఉన్నారు. ఇట్లాంటివి తక్షణమే మరి ప్రభుత్వం పట్టించుకొని చేయాలి. వీళ్ళు పోయి కేంద్రం మీద ఒత్తిడి తీసుకొచ్చి బీజేపీ ఎంపీలు ఉన్నారు కదా, ఆ ఫ్లైఓవర్ కూడా కనీసం డబ్బులు తీసుకురాలేకపోయారు. రైల్వే ట్రాక్ మీద కట్టేటువంటి దాన్ని కూడా డబ్బులు తీసుకురాలేకపోయారు. ఇక ఎందుకంటే వీళ్ళు మాటలు చెప్తారు, ఊ అంటే భాగ్యలక్ష్మి టెంపుల్ కాడికి పోదామా, ఊ అంటే యాదగిరిగుట్టకు పోదామా, ఇవి తప్ప వాళ్ళు చేసింది ఏం లేదు. అసలు ఎనిమిది మంది ఉండి వృధా, వేస్ట్. కాబట్టి నేను అనేది ఏంటంటే ఇవన్నీ కూడా చేసినట్టయితే జిల్లా కూడా బాగుపడుతుంది, జిల్లాలో ఉన్న ప్రజలకు సుఖ సంతోషాలతో ఉంటారు. ఇంకా అనేక సమస్యలు ఉన్నప్పటికీ ప్రధానమైన సమస్యలు ఇవి.
ఇది మేడ్చల్ జిల్లాలోని కాంగ్రెస్ పార్టీ బలిష్టంగా లేకపోవడానికి ప్రధానమైన కారణం అక్కడ అభివృద్ధి కార్యక్రమాలు చాలా లేకపోవడమే. అంతేకాకుండాను పార్టీని మరింత బలోపేతం చేయడానికని అటు కేంద్రం కూడా అనేక రకాల సన్నాహాలు కూడా చేస్తే బాగుంటుంది. కీర్తి శ్రీనివాస్, హైదరాబాద్.